భారీ వర్షాల కారణంగా మంచిర్యాల జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ కుమార్ దీపక్ సూచించారు. జిల్లా వ్యాప్తంగా 16 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని తెలిపారు. వచ్చే 2-3 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా అన్ని శాఖల అధికారులు అప్రమత్తం చేశామని చెప్పారు. లోతట్టు ప్రాంతాలు, నదీ పరివాహక ప్రాంతాలలో నివసిస్తున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేశామని చెప్పారు.
ఇప్పుడు మనకి రెయిన్స్ బాగా వస్తున్నాయి కాబట్టి లోకల్ బాడీ సంబంధించిన సిబ్బంది, రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన సిబ్బందితో పాటు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న సిబ్బంది అందరికీ అలర్ట్ చేయడం జరిగింది. లో లయింగ్ ఏరియాలో ఉన్న వాళ్ళకి కూడా మనం రెగ్యులర్గా అలర్ట్ పంపిస్తున్నాము. ఎవరైనా ఈ రివర్ దగ్గర వెళ్ళడానికి లేవు. ఈ ఎవరైనా ఫిషర్మెన్ సంబంధించిన కూడా ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు ఫిషింగ్కి వెళ్ళడానికి లేవు. ఎందుకు సడన్గా వాటర్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి దాని నుంచి ప్రమాదంకి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు అందరూ ఖచ్చితంగా ఇంట్లో ఉండాలి. అండ్ ఎప్పుడైనా అన్అటెండెడ్గా ఎక్కడైనా పోవడానికి లేవు. ఈ దాంతోపాటు లైట్నింగ్కి కూడా ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి మనం అందరికీ చెప్పాము ఎప్పుడైనా వర్షం అయితే సడన్గా చెట్లు కింద అట్లా ఉండడానికి లేవు. They should be at safe places.